నమస్తే, welcome to Valmiki news. Pendurthi Janasena party కార్యాలయంలో ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబుని సీనియర్ వైసీపీ నాయకులు బెహరా భాస్కర్ రావు మర్యాదపూర్వకంగా కలిశారు. వైసీపీ పార్టీకి రాజీనామా చేసిన తరుణంలో పంచకర్లతో బెహరా భాస్కర్ రావు భేటీ అయ్యారు. అనంతరం పంచకర్ల మీడియాతో మాట్లాడుతూ, నేను రాజకీయాలు రాకముందే రాజకీయాలు ఉన్న బెహరా భాస్కర్ రావుతో పరిచయాలు ఉన్నాయని, రాష్ట్రం నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే కూటమి ప్రభుత్వం వల్లే అది సాధ్యమవుతుందని మంచి నిర్ణయం తీసుకుని జనసేన పార్టీలోకి వచ్చానని తెలిపారు. సుదీర్ఘ రాజకీయాలలో ఓటమి ఎరుగని నాయకుడిగా భాస్కర్రావు మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అటువంటి నాయకుడు మా పార్టీలో రావటం ఆనందాన్ని కలిగిస్తుందన్నారు. జనసేన పార్టీలో బెహరా భాస్కర్రావుకి గౌరవప్రదమైన సముచిత స్థానం కల్పిస్తామని అన్నారు.
ఫోన్ చేశాను మన శ్రీనుకి.
అంటే ఈ అమ్మవారి పండుగలు
పండగ
నాకే తెలియదు.
ఈ ఇదేంటి అదేంటంటే పెట్టుకొని వచ్చారు ఆ రోజు.
ఆ ముందు రోజు ఫుడ్ పాయిజన్ అయ్యి వాంతులు అయ్యి.
హాస్పిటల్లో ఉంది అంటే మీకు.
దానికంటే ఆశ.
అందరికీ నమస్కారం. నా ప్రియమిత్రుడు, నాకు అత్యంత ఆప్తుడు. నేను రాజకీయాల్లోకి వచ్చినప్పటికే ఆయన రాజకీయాల్లో ఉన్నాడు. అనేక సందర్భాల్లో ఏ నిర్ణయాలు తీసుకున్నా, రాజకీయంగా ఏం చేసినా కూడా ఒకరినొకరు ఆలోచించుకునే వ్యక్తులు. నా మనసుకు దగ్గరగా ఉన్న వ్యక్తి, నా అలాగా ఆలోచించే వ్యక్తి బెహరా భాస్కర్ రావు గారు ఒక మంచి నిర్ణయం తీసుకుని, ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి ఇక్కడ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రాష్ట్ర శ్రేయస్సు కోసం పడుతున్న తపనకి మాతో కలిసి నడవటానికి జనసేనలోకి రావాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. అయితే మేము చాలా రోజుల నుంచి మేము మనస్ఫూర్తిగా వారిని నేను కోరుకోవటం, అడగటం, కొంత టైం తీసుకోవటం జరిగింది. కానీ నేను ఎప్పుడైతే జనసేనలోకి వచ్చానో అప్పటి నుంచి కూడా భాస్కర్ రావు గారు వెంట పడ్డాను నేను. మరి నేను కానీ, మా వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ కానీ, మనస్ఫూర్తిగా భాస్కర్ రావును కోరుకున్నాం. ఈ రోజుకి అది మేము సక్సెస్ అయ్యాం. భాస్కర్ రావు గారికి సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఆయనకి స్థాయికి తగ్గట్టు పెద్దలతో కూడా మాట్లాడా, అధ్యక్షులతో మాట్లాడా, నాదెండ్ల మనోహర్ గారితో మాట్లాడా. భాస్కర్ సేవల పార్టీ ఆయన స్థాయికి తగ్గట్టు గౌరవించుకుని ఆయన సేవలను వాడుకుంటామని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా ఒక విలువలతో కూడిన రాజకీయాలు చేస్తూ ఈ గ్రేటర్ విశాఖకు అధ్యక్షుడిగా చేసి ఎప్పుడు కూడా వాటమి ఎరగని వ్యక్తిగా ప్రజల మన్ననలు పొందుతూ ఎప్పుడు ప్రజల్లో ఉండి, కొంతమంది ప్రజల్లోంచి నాయకులు అవుతారు, అలాంటి కోవలోకి చెందిన వ్యక్తి బెహరా భాస్కర్ రావు గారికి మనస్ఫూర్తిగా జనసేన స్వాగతం పలుకుతూ ఉంది. తప్పకుండా వారి విలువైన సేవలను పార్టీ వాడుకుంటుందని చెప్పి తెలియజేస్తూ, మరి రేపు జరగబోయే జీవీఎంసీ ఎలక్షన్లో కూడా వారు రావటంతో మా బలం ఇంకా మరి కాస్త పెరిగింది. జీవీఎంసీలో అలాంటి సీనియరు మాకు తోడుగా ఉండటం, ఈ ప్రాంతాల అభివృద్ధికి మాకు భాస్కర్కి నాకు కూడా సరిహద్దులే, ఈ ప్రాంత అభివృద్ధికి ఈ ప్రాంత ప్రజల ఉన్నతికి మేము ఇద్దరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ భాస్కర్ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆహ్వానం పలుకుతా ఉన్నాం. ధన్యవాదాలు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నాకు ఏ కష్టం వచ్చినా, ఏదైనా అవసరం ఉన్నా, ఏ బాధ ఉన్నా నేను ఒక ఫోన్ చేస్తే ఇమీడియట్గా భాస్కర్ నీకు ఎందుకు నేను చూసుకుంటాను అని చెప్పేసి మాట్లాడే గొప్ప వ్యక్తి దగ్గర నేను ఈరోజు ఈ పక్కన కూర్చొని మాట్లాడుతున్నాను అని అంటే ఆయన తాలూకా మనస్తత్వం ఏంటి అనేది నాకు పూర్తిగా తెలుసు. ఒకానొక దశలో ఆయనకి నాకు పరిచయం లేనప్పుడే ఒక ఊరు ఊరు నిలబెట్టే పరిస్థితి ఉందండి, లేకపోతే ఆ ఊర్లో వాళ్ళందరూ రోడ్డు మీద పడిపోతారని చెప్పి ఒక బంటా కాలనీ విషయంలో నేను ఆయనకు ఫోన్ చేస్తే నేను ఎవరో ఆయనకు తెలియదు, కానీ ఆయన సిలేను బాటిల్ పెట్టుకున్న హాస్పిటల్ నుంచి డైరెక్ట్గా వచ్చి ఆ ఊరిని కాపాడిన గొప్ప మనసున్న వ్యక్తి రమేష్ గారు. ఊరే కాదు, ఏ సమస్య ఉన్నా నేనున్నాను అని చెప్పి నాకు ఒక తమ్ముళ్ళ, ఒక అన్నలా, ఒక బ్రదర్లా ఎప్పుడు కూడా నా ఏ కష్టమైనా నేను ఆయనతో షేర్ చేసుకుంటాను. ఈరోజు గడిచిన ఒక 20 సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్నా విభిన్నమైన విలక్షణమైన మనస్తత్వం ఉన్న రమేష్ గారు నాకు చాలాసార్లు ఫోన్ చేసి, భాస్కర్ పబ్లిక్ సర్వీస్ చేయాలి అని అంటే సర్వీస్ చేయాలి అనే మనస్తత్వం ఉన్న పార్టీల్లో ఉంటేనే మనుగడ ఉంటుంది తప్పితే వేరే ఏ పార్టీల్లో ఉన్నా నువ్వు ఎవరికి ఏ సర్వీస్ చేయలేవని చెప్పేసి చెప్తూ పవన్ కళ్యాణ్ గారి తాలూకా వ్యక్తిత్వాన్ని, పవన్ కళ్యాణ్ గారి పార్టీలో చేరితే ఉండే ఫ్యూచర్ని కూడా నా కోటకు 10 సార్లు చెప్పేవారు ఆయన. ఇవన్నీ మా కార్యకర్తలతో కూడా అందరితో మాట్లాడుకొని, సరే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం భవిష్యత్తులో మనకి ఆనుకొని ఉన్న శాసనసభ్యులు ఎవరైనా ఉన్నారంటే రమేష్ గారు, మన నిత్యం మన బాగు కోరే వ్యక్తి ఉన్నారంటే రమేష్ గారు అని చెప్పి ఆలోచన చేసి ఆయనతో పాటు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన తాలూకా సలహాలు సూచనలు తీసుకొని పార్టీలో చేరడానికి మేము అందరం కూడా కలిసి నిర్ణయించుకున్నాం. దయచేసి కళ్యాణ్ గారి దగ్గర లేకపోతే మనోహర్ గారి దగ్గర మాట్లాడి దీన్ని ఒక గౌరవప్రదంగా దీన్ని క్లోజ్ చేయండి అని చెప్పి మేము అడగడం, ఆయన వెంటనే దానికి స్పందించి పెద్దలతో మాట్లాడి ఇష్యూని క్లోజ్ చేయడం, ఆయనతో పాటు స్థానికంగా ఉన్న శాసనసభ్యులు వంశీ గారిని అలాగే కొణతాల రామకృష్ణ గారిని కూడా పరిగణలోకి తీసుకొని మొత్తం ముగ్గురు కలిపి చర్చించుకొని ఒక నిర్ణయానికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. రేపు భవిష్యత్తులో ఎటువంటి కార్యక్రమంలోనైనా పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఏ కార్యక్రమం రూపొందించినా ఈ స్థానిక శాసనసభ్యుల గారి తాలూకా సహకారంతో భవిష్యత్తులో అందరం కలిసి పనిచేసేటట్టు, కలిసి పనిచేసుకునే భాగ్యాన్ని నాకు ఇచ్చేటట్టు మీరు సహకరించాలని చెప్పేసి అందరినీ పేరు పేరున కోరుతూ, రేపో ఎల్లుండో ఏ రోజైతే పవన్ కళ్యాణ్ గారి దగ్గర అపాయింట్మెంట్ ఉంటుందో పెద్దలు నిర్వహించిన తర్వాత ఈ శాసనసభ్యులందరూ కలిపి నిర్ణయించిన తర్వాత వారందరి సమక్షంలో పవన్ కళ్యాణ్ గారి చేతి మీదుగా నేను పార్టీ సభ్యత్వం తీసుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాను. ఈలోపు జరిగే మేయర్ ఎన్నికల్లో కూడా నా కుటుంబం నుంచి ఒక ఇద్దరు కార్పొరేటర్లు గెలవడం జరిగింది. వాళ్ళిద్దరినీ కూడా పూర్తి స్థాయిలో కూటమి బలపరిచిన అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వారికి సంపూర్ణ సహకారం అందించి రేపు మేయర్గా కూటమి అభ్యర్థి ఇక్కడ అయ్యేటట్టు మేము కూడా అందరూ పాలు పంచుకుంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో స్థానికంగా నేను పక్క నియోజకవర్గం కాదు, నేను నా ఓటే పెందుర్తి నియోజకవర్గం, నేను అక్కడ కంటెస్ట్ చేసింది పక్క నియోజకవర్గం తప్పితే నేను మా ఎమ్మెల్యే గారే, మా ఎమ్మెల్యే రమేష్ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా భవిష్యత్తులో ఆయన ఏ పిలుపిచ్చినా ఆ పిలుపులో నేను కూడా భాగస్వామ్యం అవుతానని చెప్పి తెలియజేస్తున్నాను. నమస్కారం. పార్టీ ఏమి నిర్ణయం చేస్తుంది అనేది పార్టీ చెప్పాలి, నేను ఇది <laughs> నేను కోరడం కాదు.